నామస్మరణ చాలా దివ్యమైనది స్మరణ మాత్రం చేతను అనుగ్రహించేటువంటి దైవం దత్తాత్రేయుల వారు ఆయన జగద్గురు స్వరూపం ఆచార్యమూర్తి ఆయన అనుగురు ఎంత విశేషం అంటే ఐహికమైనటువంటి సర్వాభిష్టం నెరవేర్చి అనేక రకాల ఉపద్రవాలు తొలగించడమే కాకుండా పారమార్థికమైన జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది అంటే ఇహానికి పరానికి పనికి అనుగ్రహించగలిగేటువంటి గొప్ప మహిమాన్వితమైన స్వామి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు దత్తయుత్యక్షయం అని ఆ రెండు అక్షరాలే మహామంత్రము అని శాస్త్రం మనకు చెప్తున్నటువంటి అంశం అలాంటి దత్త సంప్రదాయం దత్తోపాసకులు చాలా బిజిగా భారతదేశంలో లభిస్తూ ఉన్నారు ప్రత్యేకించి ఇందాక పెద్దలు శ్రీ రామకృష్ణ గారు చెప్పినట్లుగా కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో దత్త సంప్రదాయం చాలా వెలసిల్లింది దానికి కారణం ఏ సహ్యాద్రి పర్వతాల్లో కృష్ణానది పుట్టిందో ఆ సహ్యాద్రి పర్వతమే దత్తుడు వారి యొక్క దివ్యక్షేత్రం అక్కడ నేటికి ఉన్నారు దత్తుడు వారు దత్తుడు ఎవరు ఏమిటి ఆ విషయాలను ఇక్కడ చెప్పుకోబోతున్నాం ఇది మనం తొమ్మిది రోజులు కథాకాలక్షేమంగా భావించకుండా మనందరం తొమ్మిది రోజులు దత్తోపాసన చేసుకుంటున్నాం అనే భావంతో వినగలిగితే విన్నవారికి వ్యక్తిగతంగా కుటుంబ పరంగా అనేక క్షేమాలు లభించుతాన సందేహం లేదు ముఖ్యంగా దత్త చరిత్ర ప్రతిధ్వనించేటువంటి ప్రాంతం అత్యంత పవిత్రం అవుతుంది అనే శాస్త్రం చెప్తోంది కనుక ఇక్కడ చెప్పుకుంటున్న ఈ దత్త చరిత్ర ప్రభావం చేత ఆంధ్రదేశం అంతా కూడా పవిత్రమై నిర్మలమైనటువంటి సానుకూలమైన ధర్మానుకూలమైన భావాలు ఇక్కడ వెలువెరయాలనే కోరికతో ఇక్కడ దత్త చరిత్ర మనం చెప్పుకుంటున్నాం ఇక్కడ జరగబోతున్నది దత్త చరిత్ర రూపంగా దత్త యాగమే ఇక్కడ జరగబోతున్న తొమ్మిది రోజుల పాటు కానీ ఈ రోజు నుంచి మనకి దత్త నవరాత్రులు మొదలవుతున్నాయని భావించారు ఇక్కడ పూర్ణ సంఖ్యగా నవసంక్ష తీసుకుని చెప్పుకుంటున్నాం అందరం కూడా ఈ సమయంలో దీక్షగా ఒక మంత్ర స్వీకారం చేయాలి గనక చెప్పులు వేసుకున్న వారు కాలి చెప్పులు విడిచిపెట్టి ప్రవంచం వినాలి ఎక్కడ విడిచిపెడితే దుష్ట అక్కడ ఉంటుంది కనుక మీ సీట్ల దగ్గర విడిచిపెట్టమండి కాని అక్కడ దృష్టి మాని చెప్పులు విడిచిపెట్టి ఈ మంత్ర స్వీకారం చేసుకుని అందరూ కూడా ఉపక్రమిద్దాం సిద్ధమైందరూ ఎందుకంటే శివాలి వివరైన భావాలనేది ప్రతిధ్వనించే ఇది ప్రతిధ్వనించాలని కోరుకుంటున్నాం श्री भक्त शरणम मम श्री भक्त शरणम मम श्री भक्त शरणम मम नमो भक्त शरणम मम श्री भक्त शरणम नमः वमो ब्रह्मां ज्ञो ब्रह्म विद्या सम्रदाय कृत्रियो वसि नमो वृभ्या यद्भासां

అక్కడ దత్త అనుగ్రహం అని రాసిందదేమిటండి అంటే దత్త చరిత్రయే దత్త అనుగ్రహం భగవంతుడు అవతరించాడంటేనే అనుగ్రహం ఆయన చరిత్రను స్వీకరించాడంటేనే అనుగ్రహం లేకపోతే ఆయన చరిత్ర ఏమిటి ఆయన పుట్టుకేమిటి పుట్టుకోలేని అజుడు అగీయుడు భగవానుడు ఒక అవతారం స్వీకరించడమే అనుగ్రహ స్వరూపము అలా జగతిని అనుగ్రహించడానికై వారు చరిత్రను కూడా స్వీకరించారు చరిత్ర అంటే వారి జీవితమే వారు నడిచిన రీతి చరిత్ర అంటే అలా దత్తుని యొక్క చరిత్రే దత్తానుగ్రహం అలాంటి దత్తానుగ్రహాన్ని తెలుసుకోవడానికై రామాయణ గ్రంథాలు ఏమిటి ఆయన స్వరూపం ఏమిటి కొంచెం పరిశీలించారు ఎందుకంటే రాముడని చెప్పుకోవాలంటే ప్రతి వారికి తెలిసిందే రాముడు చెప్తున్నారని అనొచ్చు రామాయణం చెప్తున్నారని అనొచ్చు కృష్ణ చెప్తున్నారంటే భాగవతం చెప్తున్నారనో భారతం చెప్తున్నారో అనొచ్చు శివ శివుడు గురించి అంటే శివపురాణమో మరో పురాణమో అనవచ్చు దత్తల గురించి ఏది ఆధార గ్రంథమో అని ప్రశ్న దత్త చరిత్ర ఎక్కడెక్కడ స్మరింపబడింది అంటే అనేక పురాణాల్లో స్మరింపబడింది కానీ ఆయన గురించి మాత్రమే చెప్పబడుతూ ఉన్నటువంటి అంశం బ్రహ్మాండ పురాణ గతమైనటువంటిది శ్రీ దత్త మహాత్మ్యం శ్రీ దత్త చరిత్ర దీనికి శ్రీ దత్త పురాణము అనే పేరు కూడా ప్రసిద్ధిలో ఉన్నది ఇది కాకుండా భాగవతంలో దత్తుని యొక్క చరిత్ర చెప్పబడుతుంది మహాభారతంలో కూడా ప్రస్తావన ఉన్నది విష్ణు పురాణాదంలో కూడా ఉన్నది భాగవతంలో దత్తుని అవతారం గురించి మొదటి స్కంధమంలోనే ప్రస్థారం ఉంది సుఖయోగిందులు తెలియజేస్తారు సూత పురాణం కూడా తెలియజేస్తాడు దత్తుని యొక్క వైశిష్టం అక్కడ తాగకుండా అష్టమ స్కంధంలో వస్తున్న దత్తుని యొక్క చరిత్ర ప్రత్యేకించి మళ్ళీ ఉద్ధవ్ గీత అంటే ఏకాదశ ఏకాదశి స్కంధాల సమయంలో అక్కడ కూడా దత్త చరిత్ర కృష్ణపరపు చెప్తాడు విశేషంగా ఇలా భాగవతంలో చెప్పబడిన దత్త చరిత్ర ఇతర పురాణం యొక్క ఉన్న దత్త చరిత్ర ఇప్పుడు బ్రహ్మాండ పురాణాంతమైన దత్తుని యొక్క భవ్యమైన చరిత్ర అయితే ఈ దత్త చరిత్రను గురు చరిత్రగా పారాయణ చేయడం ఒక సంప్రదాయం దత్త చరిత్ర గురు చరిత్ర గురు చరిత్ర అంటే దత్త చరిత్ర మళ్ళీ తర్వాత గురు చరిత్ర అంటే ఆదిచంద్ర భగవత్పాదవులు అనే చరిత్ర ఈ రెండు గురు చరిత్రలండి గురు చరిత్ర ఎందుకంటే గురు చరిత్ర మనం తెలుసుకోవడం వల్ల మనం ఎలా చరించాలో ఆ చరించాలో తెలుస్తాం అందుకే చరిత్ర వినడం అంతేకాదు చరిత్రకు మహిమ ఉంది ఆ కారణం చేతనే గురుచరిత్ర పారాయణ చేసిన వారికి అనేక మహిళలు వారి జీవితాల్లో కనబడుతూ ఉంటాయి ఇప్పుడు రకరకాల గురుచరిత్రలు రకరకాల భాషల్లో వస్తున్నాయి దత్తుల వారి కూడా చిన్న సంక్షేమ రూపంలో తీసుకొచ్చిన గురుచేత్రలు లభిస్తున్నాయి దత్త సంప్రదాయాల్లో వచ్చినటువంటి శ్రీపాద వల్లభుల వారు అది నృసింహ సరస్వతి స్వామివారి ఇత్యాదుల వారి యొక్క వాసుదేవ సరస్వతి ఇత్యాదుల యొక్క దివ్య కాథలు మనకు లభ్యమవుతున్నాయి ఇవన్నీ గురుచరిత్ర సందేహం లేదు కానీ పురాణాంతర్గతమైనటువంటి దత్త చరిత్ర ఏదైతుందో అది ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ గురు చరిత్ర చదివితేనే మహిమ కనబడుతున్నదే మరి తొమ్మిది రోజులు గురు చరిత్ర మనం చెప్పుకోబోతున్నాము అంటే ఎటువంటి దత్త మహిమ మన జీవితంలో ప్రవేశించబోతున్నదో అనేది ఆసక్తిగా ఆనందంగా భక్తిగా ఎదురు చూడవలసింది బ్రహ్మాండ పురాణ అంతర్గతమైనటువంటి ప్రధానమైన దత్త కథనే మనం ఇక్కడ స్వీకరించడం జరుగుతుంది తొమ్మిది రోజులకి ఇదే మనకి ప్రవచన రూప పారాయణంగా భావిద్దాం ఇందాక చదివిన ప్రథమ శ్లోకం కూడా దానిలోనిది ఏ విధంగా అయితే భాగవతంలో చెప్పబడుతూ జన్మార్జస్య ఇత్యాది బ్రహ్మసూత్ర వరతో రచింపబడిన శ్లోకం ఉన్నదో అదే విధంగా ఇక్కడ కూడా వ్యద్ధాసానిఖిలం విభాసి సతతం యోగ్యక్త జీవేశ్వర య సృష్టియద వనుప్రవిశ్య ఋషినా చక్రే పురస్సస్వతీః యం నిత్యం సరసిద్ధ సాధక గణా చమి ముక్తయే వందే నందిత తదిశ్వమగె యమజం అఖ్యాతమే కంత్ విభుం పరమాత్మ నమస్కారం మాత్రమే ఇక్కడ చెక్కబడుతున్నది ఏ పరమేశ్వరుడి యొక్క ప్రకాశమే జగత్తంతటిని ప్రకాశం పదిస్తున్నదో యద్ధాసాది కలం విభాషి శతకం తమేమ భాప్తవ అనుభాషి ఇక్కడ చెక్కబడుతున్నది పరమాత్మ యొక్క ప్రకాశాన్ని అనుసరితే జగత్తంతో ప్రకాశిస్తుంది జగపణుడు సూర్య చంద్రవ్వు కూడా రాగలని ప్రకాశం అవ్యక్తమని జీవుడని ఈశ్వరుడని మూడు ఏదైతే చెప్పబడుతున్నదో అంటే ప్రకృతి జీవుడు ఈశ్వరుడు ఈ మూడుగా చెప్పబడుతున్నప్పటికీ అది వ్యవహార భేదంగానే ఒక పరమాత్మ స్వరూపమే ఆ పరమేశ్వరుడే ఈ జగత్తును సృజించి తానే ప్రవేశించాడు ఇందులో ఇది ఎనుప్రవేశ సృష్ అనుప్రావిషత్ అనేటువంటి వాక్యం వేదవాక్యమే ఇందులో ఉన్నది భగవంతుడు ఈ జగత్ని సృజిత్లో ప్రవేశించేట ఎలా ప్రవేశించారంటే మనం ఇల్లు కట్టుకుని ప్రవేశించినట్లు అనడానికి లేదండి బంగారం బంగారం నగలో ప్రవేశించినట్లు అనడానికి నగలో బంగారం ప్రవేశిస్తే నగంతా బంగారమే భగవంతుడు ప్రపంచంలో ప్రవేశించారంటే ప్రపంచమంతా పరమేశ్వర స్వరూపమే